స్వాగతం my channel. ఈరోజు మనం అల్లం టీ తాగడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి మరిన్ని ఇటువంటి చిట్కాల కోసం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. అల్లం టీ తాగడం వల్ల కలిగే లాభాలు: ప్రతి సీజన్లో మన శరీరానికి తగిన పద్ధతిలో రక్షణ అవసరం. ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మనం తీసుకునే పదార్థాలు, పానీయాలు ఎంతో ముఖ్యమని వైద్యులు ఎల్లప్పుడూ సూచిస్తారు. అలాంటి పానీయాల్లో అల్లం టీ ఒక అద్భుతమైన ఎంపిక. ఇది కేవలం రుచి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి చాలా లాభాలు ఇస్తుంది. ఇక్కడ అల్లం టీ తాగడం వల్ల కలిగే లాభాలను వివరంగా చూద్దాం. ఒకటి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అల్లంలో ఉండే జింజరోల్ అనే మూలక జీర్ణక్రియకు చాలా ఉపకరిస్తుంది. అల్లం టీ తాగడం వల్ల ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. గ్యాస్, ఉబకాయం, జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ప్రత్యేకంగా భోజనం తర్వాత ఒక కప్పు వేడి అల్లం టీ తాగడం ద్వారా అనారోగ్య సమస్యలు కూడా తగ్గించుకోవచ్చని చెప్తున్నారు. ఇక రెండు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అల్లం సహజంగా వైరస్ మరియు బ్యాక్టీరియా కలిగి ఉంటుంది. కాబట్టి రాత్రిపూట గుల్లకాంతి, జలుబు, దగ్గు వంటి సమస్యలను ఎదుర్కొనేందుకు అల్లం టీ తాగడం ఎంతో ఉపయుక్తం. ఇది శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి ఫ్లూ వంటి సమస్యలను తొందరగా తగ్గిస్తుంది. ఇక మూడు, శరీరాన్ని వేడిగా ఉంచుతుంది. రోగాలు చల్లపాలైన కాలాల్లో శరీరం చల్లబడడం సాధారణం. అల్లం టీ తాగడం శరీరాన్ని వేడిగా ఉంచి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది గాయాల, మసాలా నొప్పులను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. ఇక మూడు, జలుబు, దగ్గు నివారణ. అల్లం టీ మోకాళ్ళను, గొంతు సమస్యలకు అద్భుతమైన సహాయం చేస్తుంది. గొంతు ర్యాప్ సౌకర్యవంతమైన శ్వాస కోసం ఒక కప్పు వేడి అల్లం టీ రోజు తాగడం చాలా ఉపయోగకరం. ఇది గొంతు క్షోధాన్ని తగ్గించి చల్లగా పాలైన రాత్రుల్లో శరీరాన్ని కంఫర్టబుల్గా ఉంచుతుంది. ఇక ఇన్ఫెక్షన్ తగ్గింపు. అల్లం టీలో ఇన్ఫెక్షన్ మెటల్ గుణాలు ఉన్నాయి. జాయింట్ నొప్పులు, ఆర్థరైటిస్ వంటి సమస్యలు ఉన్న వారి అల్లం టీ తాగడం చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు తగిన మోతాదులో అల్లం టీ తీసుకోవడం ద్వారా వాపు తగ్గి నొప్పి ఉపశమనం పొందవచ్చు. మరిన్ని ఇలాంటి చిట్కాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.